అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే పెన్షన్లకు సంబంధించి జీ దీపావళి కానుక అయితే విడుదలైందండి. ముఖ్యంగా ఈ జీవో విడుదలతో సర్కార్ ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పింది పెన్షనర్లకు సంబంధించి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీలోని రిటైర్డ్ ఉద్యోగులకి ఈ దీపావళి నిజంగా వెలుగుల పండగగా అయితే మారిందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మరో చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకుందండి. జీవో అయితే విడుదల చేసింది. ముఖ్యంగా ఈ జీవో వేలాది మంది పెన్షనర్లకు ఉపశమనం కలిగించేలా అయితే ఈ ఉత్తర్వులు అయితే ఉన్నాయి. నవంబర్ ఒకటవ తేదీ నుండి అమలు కానున్నాయండి. ప్రభుత్వం తాజాగా ప్రకటించిన ఉత్తర్వుల ప్రకారం కొత్త పథకం నవంబర్ ఒకటవ తేదీ నుండి అమల్లోకి రానుంది. ఈ పథకం కింద అంటే ఈ పథకం కింద పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఉచిత వైద్య సేవలు అయితే అందించనున్నాయండి. రెండు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సదుపాయాలు సర్కారు జారీ చేసినటువంటి ఈ జీవోలో పెన్షన్లకు మరియు వారి జీవిత భాగస్వాములకు కూడా దాదాపుగా రెండు పాయింట్ ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్య సదుపాయం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ సదుపాయాలు ఎంపిక చేసిన నెట్వర్క్ ఆసుపత్రుల ద్వారా నగదు రహిత పద్ధతిలో లభ్యమైతే అవుతాయండి. ముఖ్యంగా ఇకపై పెన్షన్ క్లెయిమ్ల పరిష్కారంలో ఆలస్యాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులపై ఉన్నటువంటి శాఖాపరమైన లేదా న్యాయపరమైన విచారణ పూర్తయిన తర్వాత తాత్కాలిక పెన్షన్ వెంటనే మంజూరు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయబడ్డాయి. మొత్తానికి పెన్షన్ మరియు గ్రాట్యుటీ వంటి హక్కులను ఆలస్యం లేకుండా అందించేందుకు రుణ శాఖలు, ట్రెజరీ మరియు సంపాదిత విభాగాలు సమన్వయంగా పనిచేయాలి అని ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నారండి. ఇది రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక భద్రతను నిర్ధారించే దిశగా పెద్ద అడుగులు చెప్పవచ్చు. ముఖ్యంగా పదవీ విరమణ తర్వాత కూడా ఉద్యోగుల జీవిత భద్రత, వైద్య సౌకర్యాలు, ఆర్థిక హక్కులు సకాలంలో అందించటం ప్రభుత్వం బాధ్యత అని రాష్ట్ర సంక్షేమ శాఖ కార్యదర్శి స్పష్టం చేశారు. మొత్తానికి ఈ నిర్ణయం వెలువడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లలో ఆనందం వెల్లివిరుస్తోంది. సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఉచిత వైద్య సదుపాయం కల నేటికైతే నెరవేరిందని చెప్పి వారు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఈ ఉద్యోగ జీవితం పూర్తయిన తర్వాత కూడా ప్రభుత్వం తమపై శ్రద్ధ చూపుతుందనే నమ్మకం పెన్షనర్లలో విశ్వాసాన్ని అయితే పెంచుతోంది. దీపావళి పర్వదినాన ఈ జీవో విడుదల వారిలో నిజంగా నిజమైన వెలుగైతే కారణమవుతుంది. ఇది కేవలం ఒక పరిపాలనా ఉత్తర్వులు మాత్రమే కాదండి, పెన్షనర్ల జీవితాల్లో వెలువరించినటువంటి దీపావళి వెలుగులనే చెప్పవచ్చు. మొత్తానికి భరోసా, నమ్మకం, గౌరవం పునరుద్ధరించేటువంటి ఒక చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.